బాల్య వివాహాల్ని అరికట్టాలంటే ఆడపిల్లలకు బాల్య వివాహాల వల్ల కలిగే అనర్థాలపై అవగాహన కలిగి ఉండాలని కొమరోలు మండల అంగన్వాడీ సూపర్వైజర్ వసంతకుమారి విద్యార్థులకు తెలియజేశారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని రాజుపాలెం గ్రామంలో గల కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో బాల్య వివాహాల వల్ల కలిగే అనర్థాలు, నివారణ చర్యలు అనే అంశంపై కస్తూర్బా గాంధీ ప్రిన్సిపల్ రోజ్ సులోచన ఆధ్వర్యంలో విద్యార్థులకు అవగాహన సమావేశం నిర్వహించినట్లు అంగన్వాడీ సూపర్వైజర్ వసంతకుమారి ఒక ప్రకటనలో తెలిపారు. ఈ సందర్భంగా అంగన్వాడీ సూపర్వైజర్ వసంతకుమారి మాట్లాడారు. బాలికలకు 18 సంవత్సరాల వయసు రాకముందే చేసే వివాహాన్ని బాల్య వివాహం అంటారని, బాల్య వివాహం వల్ల అమ్మాయి ఆరోగ్యంతో పాటుగా ఒత్తిళ్లకు గురై చిన్న వయసులోనే అనారోగ్యం పాలవుతున్నారని తెలిపారు. చిన్న వయసులోనే పెళ్లిళ్లు చేయడం వల్ల బాలికలు గర్భవతులై బిడ్డ ప్రసవించే సమయంలో రక్తహీనతకు గురై అనారోగ్య సమస్యలు కొన్ని తెచ్చుకుంటున్నారని, చిన్న వయసులో వివాహాలు చేయడం వల్ల అత్తమామలు భర్త మంచి చెడుల గురించి చుట్టూ సమాజంపై అవగాహన లేక గృహహింసకు గురి కావడం, చిన్న వయసుతోనే కాపురాలు విడిపోవడం జరుగుతుందని, కావున బాల్య వివాహాలకు విద్యార్థులు దూరంగా ఉండి తల్లిదండ్రులకు అవగాహన కలిగించి మహిళలు కూడా వారి కాళ్లపై వాళ్ళు నిలబడేలా చదువుకోవాలని వారిని కోరారు. అలాగే బాల్య వివాహాలు జరుగుతున్నట్లు ఎక్కడైనా తెలిస్తే పోలీసులు, అంగన్వాడీ వారు, తహసీల్దార్ వారు, అధికారులందరూ అక్కడికి చేరుకుని చట్టరీత్యా చర్యలు తీసుకుంటారని, తల్లిదండ్రులను అరెస్టు చేసి జైలుకు తరలిస్తారని, పెళ్లి చేసుకునే వ్యక్తిపై కూడా కేసులు ఉంటాయని తెలిపారు. ఈ అంశాలన్నీ కూడా తల్లిదండ్రులకు అవగాహన కలిగించాలని వారిని కోరారు. ఈ కార్యక్రమంలో కస్తూర్బా విశ్వవిద్యాలయం ప్రిన్సిపల్ రోజ్ సులోచన, అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొన్నారు. ప్రకాశం.